ఇక ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం పంట పెట్టుబడికి అందిస్తామని ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపింది. ఇక మనకి జూలై నెలలో ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని తెలిపినా కూడా అది వాయిదా పడి ఎట్టకేలకు ఆగస్టు 2వ తేదీన పిఎం నరేంద్ర మోదీ గారు వారణాసిలో, సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరయ్యపాలెంలో అయితే రైతులతో ముఖాముఖి కార్యక్రమం ద్వారా ఈ అన్నదాత సుఖీభవ నిధులను అయితే విడుదల చేశారు. ఇక శనివారం ఈ నిధులను విడుదల చేశారు. మరి ఇక ఆదివారం సెలవు కాబట్టి మనకి చాలా మంది ఖాతాలో డబ్బులు జమ కాలేదు. ఇక ముఖ్యంగా ఆగస్టు 4వ తేదీ నుంచి రైతన్నల ఖాతాలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతున్నాయి. అలాగే ఈ నెలాఖరి వరకు ఈ పథకానికి సంబంధించి రైతుల ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి. అయితే రాష్ట్రంలోని ఒక 6 జిల్లాల్లో కొన్ని పట్టణాలు, కొన్ని గ్రామాల పరిధిలో రైతులకు ఈ పథకం అయితే వర్తించదు. ఇప్పుడు వారికి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయరు. ఎందుకు వేయరు? మరి తిరిగి రైతులకు ఎప్పుడు వేస్తారు? అలాగే భూమి లేని కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు ఎప్పుడు జమ చేయబోతున్నారు? దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు type of support, motivation, information అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఆరుగాలం కష్టపడి పంటను సాగు చేస్తున్న రైతులకు ఏపీ ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ నిధులను అయితే విడుదల చేసింది. అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసిన చాలా మంది రైతులకు ఈ పథకానికి సంబంధించి గందరగోళం నెలకొంది. PM Kisan Samman నిధి పథకానికి సంబంధించి 2,000 కొంతమంది జమ అవుతుంటే అన్నదాత సుఖీభవ కింద 5,000 మరికొంతమందికి జమ అవుతున్నాయి. మరి రెండు కలిపి 7,000 రూపాయలు రైతుల ఖాతాలో ఒకేసారి జమ కావట్లేదు. ఈ విషయాన్ని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా 44,75,000 మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద 9.98% రైతుల ఖాతాలో నిధులు జమ చేసినట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఒకేసారి జమ కావు కదా, ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క విధంగా మనకి రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి. మనకి ముందుగా చెప్పినట్లు రైతు భరోసా, మనకి ముందుగా చెప్పినట్లు అన్నదాత సుఖీభవ నిధులైతే ప్రకాశం జిల్లా వారికి అయితే జమ అయ్యాయి. అక్కడక్కడ ప్రకాశం జిల్లాలో రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక ముఖ్యంగా కడప, పులివెందుల, అలాగే రాష్ట్రంలో మరో 3 గ్రామాలు, 2 పట్టణాల్లో ఏంటంటే మనకి స్థానిక సంస్థల ఎన్నికలు ఎలక్షన్ ఉన్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకి ఈ నెల 10, 12వ తేదీలో అక్కడ పోలింగ్ అయితే జరగబోతుంది. ఆ పోలింగ్ జరిగిన తరువాత నుంచి ఈ అన్నదాత సుఖీభవ నిధులైతే రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇక అసైన్డ్ ఇనాం ROFR అటవీ భూమి సాగు చేస్తున్న రైతులందరికీ ఈ పథకం కింద మనకి రాష్ట్ర ప్రభుత్వం రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే జమ చేసింది. ఇంకా ఎవరైనా సరే ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఖాతాలో జమ కాకపోతే రైతు భరోసా సేవా కేంద్రాల్లో గ్రీవియన్స్ పెట్టుకోవాలి. ఎందుకు డబ్బులు జమ కాలేదని తగిన కారణం అయితే చెప్పాలి. అప్పుడు ఈ అప్లికేషన్ పరిశీలించి తిరిగి అర్హత ఉంటే తుది జాబితాలో రైతన్నల పేర్లు చేరుస్తారు. ఇక ఇప్పటికే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సేవా కేంద్రాల్లో మనకి సచివాలయంలో ఈ లిస్ట్ అయితే ప్రదర్శిస్తున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం పడకపోవడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు అయితే ఉన్నాయి. కేవైసీ పూర్తి చేయని రైతులు, అలాగే వారసులకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం లేకపోవడం, అలాగే భూ యజమానులు మరణించిన వారు జాబితాలో పేర్లు లేకపోవడం, భూమికి ఆధార్ కార్డు లింకింగ్ సమస్య, అలాగే NPCI అకౌంట్కు లింక్ కాకపోవడం, 10 సెంట్ల కంటే తక్కువ భూమి కలిగిన వారు, మైనర్లు, వ్యవసాయేతర భూములు, ఆక్వా సాగు భూములు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే అర్హత ఉంటుంది. కుటుంబంలో ఎవరైనా సరే రైతు మరణిస్తే ఈ పథకం కుటుంబం మ్యూటేషన్ చేయించుకుంటే అప్పుడు ఈ పథకం కింద వారికైతే డబ్బులు జమ అవుతాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు ఏమైనా సందేహాలు, డౌట్స్ ఏమైనా ఉంటే 155251 అనే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి మీరు ఈ పథకానికి సంబంధించి మరింత వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఇక రైతుల ఖాతాలో ఈ డబ్బులు పడ్డా లేదా స్టేటస్ చెక్ చేసుకోవడానికి annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లో మీరు మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొడితే మీకు మీ డీటెయిల్స్ అనేది వస్తాయి, ఈ పథకానికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేదా అని. అలాగే PM Kisan సంబంధించి 20వ విడత నిధులు కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో జమ చేసింది. ఇక PM Kisan Samman Nidhi నిధులు ఎవరికైతే వస్తాయో వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ అయితే వర్తిస్తుంది. ఇక భూమి లేని కౌలు రైతులకు CCRC కార్డులు ఉన్నా కూడా మనకి అక్టోబర్ నెలలో ఈ పథకానికి సంబంధించి వారి ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ కాకపోయినా లేదా బ్యాంక్ అకౌంట్కు మొబైల్ నెంబర్ లింక్ కాకపోయినా లింక్ చేసుకోండి. ఒకవేళ ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఖచ్చితంగా ప్రాబ్లం ఉంది, డబ్బులు రావాలని మీరు భావిస్తే నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అప్పుడు NPCI ఆటోమేటిక్గా లింక్ చేసిస్తారు. ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీరు రైతు సేవా కేంద్రాల్లో ఇచ్చి అప్డేట్ చేసుకుంటే తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అయితే జమ అవుతాయి. రైతులకు ఈ పథకం చాలా ఇంపార్టెంట్. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రైతుల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఈ పథకానికి సంబంధించి మీ ఖాతాలో ఎంత డబ్బులు జమ అయ్యాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.